మెగాస్టార్ chiranjeevi నూట యాభై ఒకటవ సినిమాగా కత్తిలాంటోడుతో వస్తున్నాడు. తమిళ్లో హిట్ అయిన కత్తి సినిమాకు రీమేక్గా వస్తున్న ఈ సినిమాలో chiranjeevi రైతులకు అండగా నిలిచే పాత్రలో కనిపించబోతున్నాడు. అంతవరకు బానే ఉన్నా సడన్ గా ఇప్పుడు బాలయ్య కూడా రైతు వేషం కట్టబోతున్నాడు. ఆయనేమో మాజీ ఎమ్మెల్యే, ఈయనేమో తాజా ఎమ్మెల్యే. chiranjeevi చేస్తున్నాడని చెప్పాడు కానీ నిజంగా బాలయ్య రైతు పాత్రలో కనిపిస్తాడా అనేది డౌటేనట. ఎందుకంటే ఈ స్క్రిప్ట్ సాక్షి టీవీ రామిచ్చాడు అంటే గ్యారంటీగా ఇందులో ప్రభుత్వ వ్యతిరేక సీన్స్ ఉంటాయిగా మరి. అవి చేస్తే బాలయ్యపై బాబు ఫైర్ కాడు. కాకపోతే ఇప్పుడు chiranjeevi సినిమాకు క్రేజ్ తగ్గించేందుకే సడన్ గా బాలయ్య ఇలా కొత్తగా రైతు సినిమా స్టేట్మెంట్స్ ఇస్తున్నాడని చెప్పుకుంటున్నారు. మరి నిజమేమిటో ఆ బాబుకే తెలియాలి.